కథాస్రవంతి. గుండె చెరువై కథ. రచన శ్రీ ఎమ్వీ రామిరెడ్డి, వినిపిస్తున్నవారు Pappu భోగారావు. ఆ మధ్యాహ్నం మరగ్గాగిన పొంతకాగులా ఉంది. ఆవిర్లు పోతున్న అట్లపెనంలా ఉంది. ఆషాఢమాసానికి ఆహ్వానం పలికే ముందు జ్యేష్ఠం ఉగ్రరూపం ప్రదర్శిస్తోంది. ఊరు ఊరంతా దాహంతో అల్లాడిపోతోంది. నాలుగు మైళ్ళు నడిచి బిందెడు నీటిని నెత్తిని పెట్టుకుని వచ్చేసరికి నరాలు చచ్చుబడిపోతున్నాయి. ముసలి ముతక పిట్టల్లా రాలిపోతున్నారు. సంవత్సరం గుర్తే, పద్దెనిమిది వందల ఇరవై ఆరు. నగరానికి నలభై క్రోసుల దూరానున్న ఈ కుగ్రామంపై మొఘలాయిల కరుణ కురిసే అవకాశం లేని దుర్భర కాలం. అంటే దాదాపు రెండు శతాబ్దాల కిందట. సిద్ధప్ప తలపాగా చుట్టి ఇక్కడ తొలి పలుగు దెబ్బ వేశాడు. ఊరి జనం పోగై అతన్ని పిచ్చోడిలా చూశారు. సస్తారా, గుక్కడి నీళ్లు లేవని గుంపులు గుంపులుగా కాటికి పోతారా? వారం రోజుల్లో వానలు మొదలవుతాయి. చిన్న కుంటైనా తవ్వుకుంటే కనీసం వానకాలమైన నీటి యాతన ఉండదు. సుతారం చూడటం మానేసి పలుగుపారా పట్టండి ఆజ్ఞాపించినట్టే చెప్పాడు సిద్ధప్ప. ఒక్కొక్కరే పోగయ్యారు. కుర్రాళ్లు పలుగులతో తవ్వుతూ ఉంటే, మీసాలు మెరిసినోళ్లు పారలతో ఎత్తుతూ ఉంటే, ఆడాళ్లు మట్టిని తట్టలతో దరులకు తరలించారు. పనిలో అలిసిపోయిన వారికి పిల్లోళ్లు సత్తుగ్లాసులతో మంచినీళ్లు అందించారు. ఎర్రటి ఎండల్ని లెక్క చెయ్యకుండా తవ్వుతూనే ఉన్నారు. వారం గడిచింది. పెద్ద కుంట తయారైంది. పదకొండో రోజు మబ్బులు గర్జించేయి. మెల్లగా మొదలైన చినుకులు చూస్తుండగానే ఉద్ధృత రూపం దాల్చాయి. పనిముట్లు పక్కన పడేసి అందరూ జానపద గీతాలు పాడుతూ నృత్యం చేశారు. వానలో తడిసి ముద్దయ్యారు. ఎడతెరిపి లేకుండా వారం పాటు కురిసిన వానలకు ఆ కుంట నిండింది. సిద్ధప్ప సంకల్పం ఫలించింది. ఊరి దాహం తీరింది. మరుసటి ఏడాది మరింత తవ్వారు. అలా ఆ జనసమూహం మూడు నాలుగేళ్ల పాటు చిందించిన స్వేదం ఫలితంగా నేను పుట్టాను. కట్టెదుట ప్రత్యక్షమైన నీటి భాండాగారాన్ని చూసి జనం మురిసిపోయారు. సిద్ధప్ప చెరువు అని నాకు నామకరణం చేశారు. నన్ను నమ్మి నాకు జన్మనిచ్చిన జనానికి దాహం తీర్చాను. ఆడాళ్లు నడుం వంపున కడవలతో, మగాళ్లు కావిళ్లతో, కొందరు గుర్రపు బండ్ల మీద నీళ్లు తీసుకెళ్లేవారు. స్నానాలకు మంచినీటిని అందించేంతగా బలపడ్డాను.
నా దేహానికి రక్షణ కవచంలా ఉండే కట్టను పటిష్టం చేశారు. మొక్కలు నాటారు. నాపరాలతో బెంచీలు వేశారు. సాయంత్రం అయితే పెద్దలు సేద తీరేవారు, పిల్లలు ఆటలాడేవారు. చూస్తూ ఉండగానే సంవత్సరాలు దొర్లాయి, దశాబ్దాలు గడిచాయి, తరాలు మారాయి. ఒక శతాబ్దం కాలగర్భంలో కలిసిపోయింది. తెల్లవారిని తరిమి కొట్టే పోరాటాలు దేశవ్యాప్తంగా ఊపందుకున్నాయి. నాకు బాగా గుర్తు, ఓ పెద్దాయన రోజూ సాయంత్రం ఐదు గంటలకంతా నా చెంతకు చేరేవాడు. ఒడ్డున కూర్చుని నా తడి దేహాన్ని తదేకంగా చూస్తూ కవిత్వం రాసేవాడు. ఓ రోజు తను రాసిన కవితను గొంతెత్తి గానం చేశాడు. గాలిలో తేలి వచ్చిన ఆ స్వరం నన్ను పులకింపచేసింది. కవితంతా గుర్తులేదు కాని మా కొద్దీ తెల్ల దొరతనము అనే మొకటం మాత్రం నాలో కలిసిపోయింది. చీకటి చిక్కబడే కొద్దీ ఎక్కడి నుంచి వచ్చేవో కాని వందలాది పక్షులు నా మీద వాలేవి. కుందేళ్లు కుశాలగా పరుగులు పెట్టేవి. ఉడతలు పిల్లులు అల్లరి చేసేవి. పశువులు నా చుట్టూ ప్రదక్షిణ చేసేవి. నా పక్కనే ఉన్న పొలం యజమాని చెరుకు తోట వేసేవాడు. రాత్రిపూట నా ఒడ్డున మంచం వేసుకుని పడుకునేవాడు. జీవాలు వచ్చినప్పుడు నిద్రలేచి రేకు డబ్బా మోగించేవాడు. ఓ ప్రేమికుల జంట ప్రతిరోజు ఇక్కడికొచ్చి బోలెడు కబుర్లు చెప్పుకునేది. ఒకరంటే మరొకడికి ప్రాణం. కాని బ్రాహ్మణుల కుర్రాడు ముస్లింల అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏమిటని ఇద్దరి తల్లిదండ్రులతో పాటు బంధువులు కూడా అభ్యంతరం చెప్పారని వాళ్ల మాటల ద్వారా గ్రహించాను. ఓ రోజు ఇద్దరూ రాత్రి పొద్దుపోయాకొచ్చారు. ఊసులాడుకున్నారు, కౌగిలించుకున్నారు, ముద్దులాడుకున్నారు, నవ్వారు, ఏడ్చారు. ఆఖరికి ఇద్దరం కలిసే చనిపోదాం అన్నాడతను. ఆ మాట వినగానే ఉలిక్కిపడ్డాను. వద్దు వద్దు, ఎదిరించండి, పోరాడండి, సాధించండి, ఒప్పించండి. నాకు మాటలు రానందుకు మొట్టమొదటిసారి బాధపడ్డాను. ఆ రాత్రివేళ నా ఘోష నీటి మీద రాత అయింది. ఆ ఇద్దరూ ఒకరిలో ఒకరై అనంతంలో ఐక్యమయ్యారు. తెల్లారింది. అటూ ఇటూ మనుషులొచ్చారు. శవాల్ని విడదీశారు, తిట్టుకున్నారు, తోసుకున్నారు, కొట్టుకున్నారు. చివరికి ఇద్దరిని మట్టిలో కలిపేశారు. ఇంతకీ ఏం సాధించారు మీరు? నాలో నేను కొనుక్కున్నాను.
స్వాతంత్ర్యం వచ్చాక పరిస్థితులు వేగంగా మారాయి. నగరం మెల్లగా విస్తరించటం మొదలైంది. ఇరవయో శతాబ్దం చివరి దశకం. ఊరు పెరిగింది, జనం పెరిగారు. పశుపక్ష్యాదుల రాకపోకలు తగ్గుముఖం పట్టినా నా ఉనికికి భంగం కలగలేదు. నా చుట్టూ అదే ప్రశాంతత, అదే ఆహ్లాదభరిత వాతావరణం. ఆ రోజు రాత్రి పదకొండు దాటాక డిగ్ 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 అంటూ మోటార్ సైకిల్ మోత వినిపించింది. చెవులు రిక్కించి విన్నాను, కళ్ళు విప్పార్చి చూశాను. ఆ మోత క్రమంగా పెద్దదై ఐదారు నిమిషాల తర్వాత నాకు బాగా చేరువైంది. మోటార్ సైకిల్పై ఇద్దరున్నారు. బండి ఆపి స్టాండ్ కూడా వేయకుండా అలాగే వదిలేసి గసపోస్తూ గబగబా మెట్లు దిగారు. ఎంత దాహంతో ఉన్నారో ఏమో, ఆవురావురంటూ దోసిళ్లతో నీళ్లు తాగారు. అమ్మయ్యా అనుకుంటూ ఒడ్డున చతికిలపడ్డారు. ఇద్దరి వయసు ముప్పై లోపే ఉంటుంది. దేవుడా, ఎవడు తవ్వాడో గాని ఈ చెరువు లేకపోతే ప్రాణాలు దక్కేవు కావు ఒకతను అన్నాడు. సిద్ధప్ప, చిలపల సిద్ధప్ప తవ్వాడు. వాళ్లకు నా భాష అర్థం కాదని తెలుసు. కనీసం అలా అయినా నాకు ప్రాణం పోసిన బ్రహ్మదేవుణ్ణి తలుచుకున్నాను. అవునరా ఆదినారాయణ, షార్ట్ కట్టుని ఎవడో చెప్తే ఈ డొంక రోడ్లో వచ్చాం. చుక్కలు కనపడ్డాయి. పాతి కిలోమీటర్ల దారిలో ఎక్కడా ఇళ్ళు లేవు, షాపులు లేవు. గొంతెండి చచ్చిపోతామేమో అనిపించింది నిట్టూరుస్తూ అన్నాడు మిత్రుడు. పోన్లే, ఇప్పుడు ఓకే కదా, ఇంతకీ మనం చూసిన ల్యాండ్ ఎలా ఉంది అడిగాడు ఆదినారాయణ. బానే ఉంది కానీ డెవలప్ కావడానికి చాలా టైం పడుతుందిరా. రియల్ ఎస్టేట్ బ్యాచ్ అన్నమాట. ఇక్కడికి సిటీ ఎంత దూరం? ఇరవై కిలోమీటర్ల లోపే. ప్రశాంతతను భగ్నం చేస్తూ రాజ్దూత్ నా నుంచి దూరంగా సాగిపోయింది. ఇరవై ఒకటో శతాబ్దం అడుగుపెడుతూనే అభివృద్ధి అనే నినాదాన్ని మోసుకొచ్చింది. మాయ అనే మోహాన్ని జనాల మొహాన కుమ్మరించింది. ఊరికో వాటర్ Tank వెలిసింది. ఇంటింటికి నల్లా వచ్చింది. నీరు నేరుగా వంటింటిలోకి ప్రవహించింది. నా అవసరం తగ్గిపోయింది. నా ఒడిలో సేద తీరేవాళ్లే కరువయ్యారు. నిట్ట నిలువుగా పెరిగిన రాక్షసుల్లా సెల్ ఫోన్ టవర్లు నిలబడ్డాయి. పక్షులు పశువులు నన్ను పలకరించటం మానేశాయి. నగరం శరవేగంగా ఒళ్ళు విరుచుకుంది. అడ్డు అదుపు లేకుండా అన్ని వైపులా బలిసిపోయింది. అది నా వైపు చొచ్చుకొచ్చింది. పరిశ్రమలు పెరిగాయి. ఉపాధి వెతుక్కుంటూ వలస పక్షులు గుంపులుగా వచ్చి వాలాయి. పిచ్చుక గూళ్లలాంటి అపార్ట్మెంట్ల సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. నన్ను కావిలించుకు పడుకున్న గ్రామం పక్కనే విమానాశ్రయం ప్రత్యక్షమైంది, పక్కలో బల్లెంలా. నా చుట్టూ విస్తరించి ఉన్న రెండు కార్ల పంటలు పండే పచ్చని పొలాలు ఏమయ్యాయో, ఎలా మాయమయ్యాయో ఇప్పటికీ అర్థం కావటం లేదు.
చూస్తూ ఉండగానే ఊరు వేషం మార్చుకుంది. గుడిసెలు పెంకుటిళ్లు నేలమట్టమయ్యాయి. మట్టి రోడ్లు సిమెంటుతో సింగారించుకున్నాయి. బహుళ అంతస్తుల భవనాలు ముస్తాబయ్యాయి. రెండు వేల ఇరవై అక్టోబరు. రోజుల తరబడి కుంభవృష్టితో వరదలు ముంచెత్తాయి. నగరం కకావికలమైంది. కాలనీలు మునిగిపోయాయి. గుడిసెలు నీళ్లలో తేలియాడాయి. రోడ్లు నదులయ్యాయి. పడవలే ప్రయాణ సాధనాలయ్యాయి. పాలకవర్గంపై ప్రతిపక్షం ఒంటి కాలిపై లేచింది. పత్రికలు విశ్లేషాత్మక కథనాలు వడ్డించాయి. ఛానెళ్లు చర్చావేదికలతో హోరెత్తాయి. నగరంలోనూ శివార్లలోనూ ఉన్న వందలాది చెరువులు ఆక్రమణలకు గురి కావటం వల్లే ఈ దుస్థితి దాపురించిందని ఢంకా బజాయించాయి. నా సోదర సోదరీమణులు అలా అంతర్ధానం అయ్యాయని తెలుసుకుని కుమిలిపోయాను. స్వచ్ఛంద సంస్థలు తోచిన సాయంతో బాధితులకు చేతులందించాయి. పరిశ్రమలు విరాళాల చెక్కులతో ఫోటోలు వేయించుకున్నాయి. సినిమా నటులు తమ హృదయ వైశాల్యం గురించి లోకానికి చాటే ప్రయత్నం చేశారు. సర్కారు పరిహారం ప్రకటించింది. అక్రమ కట్టడాలపై కన్నెర్ర చేసింది. ఆక్రమణదారుల్ని మట్టి కరిపిస్తామని ప్రతినబూనింది. చెరువుల్ని సంరక్షిస్తానని కంకణం కట్టుకుంది. నా దేహం వంక చూసుకున్నాను. రెండేళ్ల కిందటే తూర్పున పాతిక శాతాన్ని మట్టితో పూడ్చి ఓ నేత పేదలకు పట్టాలిచ్చేశాడు. ఈశాన్యంలో ఇరవై శాతం కోల్పోయి అక్కడొక అనధికార భవనాన్ని భారంగా మోస్తున్నాను. సగం దేహంతో సగం ప్రాణంతో బతుకుతున్న నాకు సర్కారు చర్య కాస్తంత భరోసానిచ్చింది. ఆ చర్య అంతే స్థిరంగా అమలై ఉంటే ఇప్పుడు మీకు నా కథ చెప్పాల్సిన అవసరం ఉండేది కాదు. కొన ప్రాణంతోనైనా బాహువుల మధ్య నీటిని ఒడిసి పట్టుకుని ఉండేదాన్ని. భూగర్భ నీటి మట్టాన్ని నిలబెడుతూ నా వంతు సేవలు కొనసాగించేదాన్ని. రెండు నెలలు కూడా గడవకముందే అతగాడు ఎలా మేనేజ్ చేసుకున్నాడో, ఎన్ని పత్రాలు సృష్టించాడో, ఎన్ని దక్షిణలు సమర్పించుకున్నాడో, ఎంతమంది నాయకుల్ని ప్రసన్నం చేసుకున్నాడో, ఎందరు అధికారుల్ని తన దారికి తెచ్చుకున్నాడో తెలియదు. మొత్తానికి నా ఉనికిని మాయం చేసేందుకు సాధికారిక అనుమతులతో నా దగ్గరికి వస్తున్నాడు. అవిగో బుల్డోజర్లు, ప్రొక్లెయిన్లు, అరుగో కార్మికులు. రక్షించండి, రక్షించండి, నన్ను కాపాడండి, కాదు కాదు, కాపాడుకోండి, కాపాడుకోండి, ప్లీజ్. వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నాయి, రక్షించండి. అబ్బా! బుల్డోజర్ నా మాడు పగలగొట్టింది. Proclain నా పక్కటెముకల్ని కుళ్ళగిస్తోంది. అడుగో అతగాడు బెంజికారులోంచి దిగాడు. పాతికేళ్లు గడిచినా అతన్ని నేను గుర్తుపట్టాను. ఇప్పుడతను బడా కాంట్రాక్టర్. పేరు ఆదినారాయణ.
మీరింతవరకు గుండె చెరువై కథ విన్నారు. రచన శ్రీ ఎమ్వీ రామిరెడ్డి, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.